శ్రీరామ్ జయ శ్రీరామ్ భారత్ మాతాకి ప్రపంచంలోనే అత్యంత ప్రజాదరణ ఉన్న నాయకులు దేశ ఆర్థిక వ్యవస్థని పదకొండో స్థానం నుంచి ఐదో స్థానం దాకా అతి త్వరలో నాలుగో స్థానంకి తీసుకువెళ్తున్న నాయకులు మన ప్రియతమ ప్రధాని శ్రీ నరేంద్ర మోదీ గారికి జగిత్యాల్ గడ్డ నుంచి స్వాగతం సుస్వాగతం భారతదేశం మారుతున్నది ఇది ఒకప్పటి భారతదేశం కాదు ఇది అత్యంత శక్తివంతమైన భారతదేశం మోడీ భారతదేశం ఇవాళ భారతదేశానికి వ్యతిరేకంగా ఎవరన్నా మాట్లాడాలన్నా కన్నెత్తి చూడాలన్నా రెండు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకోవాల్సిన అవసరం పడుతున్నదంటే అది నరేంద్ర మోడీ గారి వల్ల సాధ్యమైంది ఇప్పటి వరకు డెబ్బై ఐదు సంవత్సరాల చరిత్రలో భారతదేశాన్ని ఇంత గౌరవప్రదంగా ప్రపంచ స్థాయిలో నిలబెట్టిన నాయకులు మరి ఎవ్వరూ లేరు నా భూతో నా భవిష్యత్ ప్రపంచంలోనే కోట్లాది ప్రజలు లక్షల సార్లు పలుకుతున్న నినాదం మోదీ షార్టెస్ట్ అండ్ మోస్ట్ పవర్ఫుల్ స్లోగన్ ఇన్ ద వరల్డ్ టుడే ఇస్ మోదీ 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 మన నాయకుడు ఎంత శక్తివంతమైన నాయకుడు రెండు సంఘటనలు చెప్తా కేవలం రెండే రెండు సంఘటనలు చెప్తా మన పక్కకి ఒక చిన్న దేశం ఉంటుంది మాల్డీవ్స్ అని అది చైనాని చూసుకొని మన మీద మీసం తిప్పింది కరోనా సమయంలో అతలాకుతలం అయితే మోదీ గారు మందులు పంపినారు వ్యాక్సిన్లు పంపినరు అది చైనాను చూసుకొని బాగా ఎగిరింది మీ సైన్యాన్ని మీరు తీసుకుపోండ్రని చెప్పింది అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ అయితే అంత చిన్న దేశాన్ని కూడా బతుకులాడుతుండే లేదా బెదిరిస్తుండే మన నాయకులు ఏం చేసారు చెప్పాలా మీకు ప్రోగ్రాంలు లేకుండే ఫ్లైట్ వేసుకున్నారు లక్షద్ధీకి వేయిండ్రు లక్షీకు పోయి మార్నింగ్ వాక్ చేసిండు మధ్యాహ్నం డైవింగ్ చేసిండ్రు సాయంత్రం చెత్రి వేసుకొని చెతి కింద కూర్చోసుకొని కూర్చొని రాసుకున్నాడు ఏం చేసిండ అందరు ఫోటోలు చూసిరు కదా మార్నింగ్ వాకింగ్ అయింది మధ్యాహ్నం డైవింగ్ అయింది నీళ్ళలో ఫోటోలు చూసిరు కదా సాయంత్రం చెత్త వేసుకొని కింద కూర్చోసుకొని కూర్చొని రాసుకున్నారు వాపస్ ఢిల్లీకి వచ్చిండ్రు తెల్లారి ట్విట్టర్లో పెట్టిండు ఫోటోలు పెట్టి దీపు చాలా అందమైన ప్రదేశము అక్కడ ప్రజలు చాలా మంచివాళ్ళు నాకు ఇంకా నా మనసులో ఇంకా తలుచుకుంటా ఉన్నా అన్నాడు కి ఐదు వేల ఫ్లైట్లు క్యాన్సిల్ అయినాయి పదివేల హోటల్ బుకింగ్లు క్యాన్సిల్ అయినాయి లక్ష్మద్ ఆన్లైన్ ట్రాఫిక్ ఇంటర్నెట్ల ట్రాఫిక్ మూడు వేల నాలుగు వందల రేట్లు పెరిగింది దట్ ఈజ్ నరేంద్ర మోడీ నరేంద్ర మోడీలో ఉన్న సాత్వికం అది ఇక రెండో సంఘటన ఏపల్ అన్న ఫిబ్రవరి ఇరవై ఏడు రెండు వేల పంతొమ్మిది పాకిస్తాన్కి ఫ్లైట్లు పంపించారు మోదీ గారు పుల్వామాలో మన సైనికుల్ని చంపేస్తే ఉగ్రదాడి చేస్తే పాకిస్తాను ఫ్లైట్లు పంపిస్తే అక్కడ యుద్ధంలా అభినందన్ వర్ధమాన్ అని ఒక సైనికుడు ఒక వింగ్ కమాండర్ అక్కడ ప్లేన్ క్రాష్ అయితే యుద్ధంలో పారాషూట్ వేసుకొని దిగినాక భారత్ మాతాకి జై అంటే పాకిస్తాన్ ఆర్మీ అంతా పట్టుకొని ఆయనని బంధించింది అప్పుడు నరేంద్ర మోడీ గారు మర్యాదపూర్వకంగా ఫోన్లు చేసింది ఫోన్లు చేస్తే ఏ జనా బిజీ హే ఓ జనా బిజీ హే అని మన వాళ్ళు ఫోన్లు చేపించినప్పుడు ఆడికెళ్ళి రెస్పాన్స్ రాలే తర్వాత మోడీ గారు బ్రహ్మాస్త్రంని పాకిస్తాన్ దిక్కు మలిసి పెట్టిండు బ్రహ్మాస్త్రం నాటి దిక్కు మలిసి పెట్టిండు పెట్టినాక ఆడికెళ్ళి ఫోన్లు మొదలైనవి మోదీ సాబ్ ఏకే అంటే నై సాబ్ బిజీ అయ్యే అరే ఆమె వరకు మాఫ్ కర్నా ఓ జనా తే తబ్ ఫోన్ కరే జబ్ అంటే దేకోబాయి అభినందన్కు సురక్షిత వాపస్ చూడదు బాధమే బాత్కరింగ్ అన్నారు ఆడు ఇమ్రాన్ ఖాన్కి లాగుదడిచింది ఇమ్రాన్ ఖాన్కి లాగుదడిచి పక్క దేశాలకు ఫోన్ చేసిండ్రు అరే మీరన్నా మధ్యవర్తిత్వం చేయాలి మోదీ గారితో మధ్యవర్తిత్వం మాకు వద్దండి ఫస్ట్ మోదీ గారితో మాట్లాడాలంటే ఫస్ట్ మీరు అపజయపూర్ అభినందన్ని దాని తర్వాత మాట్లాడుతామన్నారు ఇక ఇమ్రాన్ ఖాన్కి అర్థమైతే లేదు ఇక ప్రపంచానికి పెద్దన్న అమెరికా అమెరికా రాష్ట్రపతికి ట్రంప్కి ఫోన్ చేసినట్ట ఇమ్రాన్ ఖాన్ ఫోన్ చేసి పెద్దన్న మీరన్నా చెప్పండి చర్చలు జరుపుకుందాం చర్చలు అంటే ఏమైంది రాను అలా అభినందన్ మా దగ్గర ఉన్నాడు ఇగో తమ్మి ఇమ్రాన్ ఖాన్ మీరు మోదీ గారితో నన్ను అడుగుమంటే వంద మెట్రిక్ టన్ల బియ్యం వాళ్ళని అడుగు చెప్తాను వంద మెట్రిక్ టన్ల గోధుమలు కావాలని చెప్తా ఆయనకి గుణం బాగున్నది రెండు వందల మెట్రిక్ టన్లు ఇస్తాడు వంద అడిగితే కానీ భారతదేశ ఆత్మగౌరవం భారతదేశ సవరిటీ భారతదేశ ప్రజల సురక్షితం గురించి మాట్లాడాలంటే నా వల్ల కాదు మీరు ఫస్ట్ అభినందన అప్పచెప్పు అంటే ఇమ్రాన్ ఖాన్ అరేరే అట్ట అప్ప చెప్తాం చర్చలు జరిపి అప్ప కదా లేదా మా ఇజ్జతి పోతుందండి అరే పాగలుగా నువ్వు అభినందన్ అపయపకపోతే నువ్వు ఇజ్జత్ పోతుంది అంటున్నావు కానీ ప్రపంచ పటంలో పాకిస్తాన్ లేకుండా పోతుందరా ఇది భారతదేశ గౌరవానికి సంబంధించిన విషయము అని చెప్పి ఫోన్ పెట్టేసిండు ట్రంప్ ఫోన్ పెట్టేయంగానే తెల్లారే అభినందన్ బకొచ్చిర్రు మంచిగా డైనింగ్ టేబుల్ మీద కూర్చోబెట్టిర్రు కాఫీ దాయిపిచ్చిర్రు ఫోటోలు పెట్టిర్రు ఫస్ట్ మంచిగా ఉన్నాడు అభినందన్ యాదు ఆ ఫోటోలు యాదనే ఆ ఆ ఫోటోలు పంపినాక సాయంత్రానికి గౌరవంగా తీసుకొచ్చి అప్ప దట్ ఈజ్ నరేంద్ర మోడీ భారతదేశం భారతదేశం భవిష్యత్తు భారతదేశం సురక్షితంగా ఉండాలంటే మనమందరం నరేంద్ర మోడీ గారిని మూడవసారి నాలుగు వందల సీట్లకి పైన గెలిపించి మనం ప్రధానిని చేసుకోవాలి పెద్దలు మాట్లాడినట్టు సిటిజన్షిప్ అమెండ్మెంట్ యాక్ట్ ఆల్రెడీ ఇంప్లిమెంట్ అయింది ఈ ఎన్నికల తర్వాత ఎన్ఆర్సీని ఇంప్లిమెంట్ చేయాలి యూనిఫామ్ సివిల్ కోడ్ ఇంప్లిమెంట్ చేయాలి పాపులేషన్ కంట్రోల్ ఇంప్లిమెంట్ చేయాలి ఇవన్నీ కావాలి మన రానున్న తరాలని కాపాడుకోవాలంటే నరేంద్ర మోడీ గారిని భారీ మెజారిటీ తోటి మన గడ్డ మీద పక్కన కరీంనగర్ గడ్డ మీద ఇటుపక్క పెద్దపల్లి గడ్డ మీద భారీ మెజార్టీ తోటి కమలంపు భారతీయ జనతా పార్టీని గెలిపించాల్సిందిగా మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను భారత్ మాతాకి మోదీ గారు వచ్చిన జగిత్యాల కంటే నెక్స్ట్ పైసల వరదలు కూడా వస్తాయి వరద వరద వార్తది జగిత్యాల కేంద్రంకి వెళ్ళి జై శ్రీరామ్